Chandrababu political success వెనుక అనేక కారణాలుంటాయి. ఆయన చివరి వరకు పోరాడుతారు. ఓటమి ఎదురైన ప్రతిసారి నిలబడేందుకు ఆయన ప్రయత్నిస్తారు. రెండుసార్లు పార్టీకి ఓటమి ఎదురైనా, సీనియర్లు దూరమైన వీరోచిత పోరాటం చేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోర పరాజయం ఎదురయ్యేసరికి పార్టీ ఇక లేవదని అంతా భావించారు. కానీ ధైర్యం కూడగట్టి ఏడు పదుల వయసులో గట్టిగానే పోరాడుతున్నారు. ఒకవైపు పొత్తులు, మరోవైపు ప్రత్యర్థిపై వ్యూహాలతో ముందుకు సాగుతున్నారు. గత ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి హత్య అంశం కుదిపేసింది. వైసీపీకి రాజకీయంగా నష్టం చేయాలని చంద్రబాబు కుట్ర చేసి దీన్ని లేవనెత్తారు. ఇప్పుడు అదే అంశాన్ని తీసుకుని చంద్రబాబు పోరాటం చేయడం ప్రారంభించారు. వైఎస్ కుటుంబంలో వ్యక్తుల ద్వారానే గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా షర్మిల వివేకా హత్య అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తుండగా, సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా హత్య అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. అటు పవన్తో పాటు చంద్రబాబు సైతం వివేకా హత్య అంశాన్ని ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. మరోవైపు వివేకా హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ న్యాయస్థానాన్ని ఆశ్రయించేలా కొందరిని చంద్రబాబు ప్రోత్సహించారు. అందులో భాగంగానే దస్తగిరి సైతం తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్టు ప్రచారం జరుగుతోంది. ఎలాగైనా పోలింగ్కు ముందు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయిస్తే జగన్కు అష్టదిగ్బంధనం చేయవచ్చని చంద్రబాబు భావించారు. అందుకే కోర్టును ఆశ్రయించారు. అయితే తాజాగా ఈ బెయిల్ పిటిషన్ అంశాన్ని తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. దీంతో చంద్రబాబు చివరి అస్త్రంగా ఉన్న అవినాష్ రెడ్డి బెయిల్ అంశం వర్కౌట్ కాలేదు. అయితే చంద్రబాబు ఇంతటితో ఊరుకుంటారా అంటే లేదనే సమాధానం వస్తోంది. కుట్రలు కుతంత్రాలు చేసి గెలవాలన్నది చంద్రబాబు నైజం. ఈ అలవాటు పడిన చంద్రబాబు మరింత దిగజారుతారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.